ఖరీదారులందరూ జెండా పాటలో తప్పక పాల్గొవలసిందిగా తెలియజేస్తున్నాము.
వేల రూపాయలు, పద్దెనిమిది వేల రూపాయలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు ఒక వంద, పద్దెనిమిది వేలు ఒక వంద, పద్దెనిమిది వేలు ఒక వంద, రెండు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు, మూడు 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 వందల రూపాయలు, పద్దెనిమిది వేల మూడు వందలు, పద్దెనిమిది వేల మూడు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు, నాలుగు వందలు, నాలుగు వందలు, నాలుగు వందలు, నాలుగు వందలు, నాలుగు వందలు, పద్దెనిమిది వేల నాలుగు వందలు, నాలుగు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, ఐదు వందలు, ఆరు వందలు, ఆరు వందలు, ఆరు వందల రూపాయలు, పద్దెనిమిది వేల ఆరు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, పంతొమ్మిది వేల రూపాయలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల రూపాయలు, పంతొమ్మిది వేల రూపాయలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు ఒక వంద, ఒక వంద, రెండు వందలు, రెండు వందలు, రెండు వందలు, పంతొమ్మిది వేల రెండు వందలు, రెండు వందలు,
కమిషన్ కొట్టడం కమిషన్ కొట్టడం కూడా బాగుంది, వాళ్ళ కూడా ఉంది. మీరు ఇస్తారుగా.
రెండు వందలు, పంతొమ్మిది వేల రెండు వందలు అను అని రెండు వందలు, రెండు వందలు, పంతొమ్మిది వేల రెండు వందలు,
అప్పుడు కొంటారు, ఇప్పుడు ఎందుకు కొంటారు? సీజన్లో ఎగబడి ఎగబడి జెండా పాటగానే ఎక్కువ కొంటారు.
అదే నేను అంటాను ఇప్పుడు, దానికోసమే అన్న నేను ఇప్పుడు.
పంతొమ్మిది వేల రెండు వందల రూపాయలు.
పాటలు మా వాళ్ళు కూడా అంటారు కానీ మీ బిల్లు మీద కట్టుదా
కానీ ఆర్సీ రెండు వందల రూపాయలు, పంతొమ్మిది వేల రెండు వందలు, రెండు వందలు, రెండు వందల రూపాయలు రాసుకో. ఐదు రూపాయలు ఏడు రాయితేడి
అడుగు. పంతొమ్మిది వేల ఐదు వందలు
ఐదు వందలు, పంతొమ్మిది వేల ఐదు వందలకు వచ్చింది. లేదండి,
కనుక్కో, రైతులు కనుక్కో. అదే వచ్చే నెల పెట్టాము, వచ్చే నెల పెట్టాము.
పంతొమ్మిది వేల ఐదు వందలు పాట పంతొమ్మిది వేల ఐదు వందలు.
ఐదు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు.
ఏడు రూపాయలు రాసుకోండి. ఒకసారి తగ్గి బాకండి, మళ్ళీ చికాకులు అయితే ఇవన్నీ.
ఇది ఆరు రూపాయలు రాసుకో, ఆరు రూపాయలు కొట్టేది.
లేదు లేదు, ఐదు రూపాయలు కొట్టినా ఇంతనే అయిపోయింది.
వంద
ఐదుగా
ఇష్టం కొట్టి
పంతొమ్మిది పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు. ఎవరు రావట్లే జెండాకి?
ఒక గంట చెప్పమని పా దిగుతాను.
వద్దు, ఆగండి ఆగండి, వద్దు.
పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఒకటోసారి, రెండోసారి, మూడోసారి.
పంతొమ్మిది వేల ఐదు వందలు జెండా.
ఈ ఓవర్.